హలో హాయ్ అండి అందరికీ. ఇవాళ మనం ఈ వీడియోలో పోలిపాడ్యమి పూజా విధానము, పోలిపాడ్యమి కథ గురించి తెలుసుకుందాము. దీన్నే పోలిస్వర్గం అని కూడా అంటారు. నవంబర్ 20వ తారీఖు గురువారం అండి. గురువారంతో మన కార్తీక మాసం అయితే అయిపోతుంది. మన్నాడు శుక్రవారము నవంబర్ 21 మార్గశిర మాసం అయితే మొదలవుతుందండి. వాళ్ళ పాడ్యమి రోజు అయితే మనం అరటి దోపల్లో దీపాలు అయితే వదులుకోవాలండి నీళ్ళల్లో. దీనికోసం మనం చక్కగా తులసమ్మ దగ్గర శుభ్రంగా తుడిచేసుకుని పసుపుతో అలికేసి చక్కగా బియ్యం పిండితో కానీ ముగ్గు పిండితో కానీ చక్కగా ముగ్గు అయితే పద్మం వేసేసుకోవాలండి. ఇదివరకు రోజుల్లో అయితే తెల్లవారుజామునే లేచి నదీ స్నానాలు చేసి కుదిరిన వాళ్ళు నదుల దగ్గర వదులుకునేవాళ్ళు. ఇప్పుడు నదులకు వెళ్ళలేని పక్షంలో మనం ఇంటి దగ్గరే చక్కగా తులసమ్మ దగ్గర అయితే చేసేసుకోవచ్చు. పద్మ ముగ్గు అయితే వేసేసుకుని ఈ ముగ్గులో కొంచెం పసుపు కుంకుమ కూడా వేసేసుకోవాలండి. మనం కార్తీక మాసంలో నెల రోజులు కూడా దీపం పెట్టలేని వాళ్ళు ఇవాళ పోలిపాడ్యమి రోజు ఒక్కరోజు దీపం పెట్టుకున్నా సరిపోతుంది. ఈ పాడ్యమి రోజు చేసే దానం కానీ దీపం కానీ చాలా మంచిదండి. ఈ దీపాలు వదులుకోవటానికి మనం చక్కగా ఒక ప్లేట్ తీసుకుని ఈ పెద్ద లోతుగా ఉన్న పళ్ళెం తీసుకుని వెడల్పాటిది దీనికి శుభ్రంగా పసుపు పూసేసుకుని చక్కగా కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకోవాలి. ఒక చిన్న పీట తీసుకుని ఆ పీట మీద 2 తమలపాకులు పెట్టుకుని పసుపు విఘ్నేశ్వరుని చేసుకుని చక్కగా కుంకుమ బొట్టు పెట్టేసి విఘ్నేశ్వరుడి పూజ అయితే చేసేసుకోవాలండి. మనం ముందు ఏ పూజకైనా కూడాను మనం ముందు విఘ్నేశ్వరుని కొలుస్తాం కదా, అలాగే చిన్నగా విఘ్నేశ్వరుడు అష్టోత్తరం చదివేసుకుని పసుపు విఘ్నేశ్వరుడికి పెట్టేసుకుని 2 పూలు పెట్టేసుకుని అష్టోత్తరం అయితే చదువుకోవాలండి. మనం తీసుకున్న ఈ పళ్ళెంలో నీళ్లు పోసుకుని చక్కగా పువ్వులు జల్లేసుకుని కొంచెం పసుపు కుంకుమ కూడా వేసేసుకుని సిద్ధం చేసేసుకోవాలి. వినాయకుడి దగ్గర అయితే దీపారాధన అయితే చేసి పెట్టేసుకోవాలండి. దీపారాధన పెట్టేసుకుని నైవేద్యానికి 2 అరటిపళ్ళు కానీ ఏమీ లేని వాళ్ళు చిన్న బెల్లం ముక్క అయినా కూడా పెట్టేసుకోవచ్చు. దీపారాధన చేసుకుని కేశవనామాలను చదివేసుకుని విఘ్నేశ్వరుని అష్టోత్తరం అయితే చేసేసుకోవాలి. ఈ విఘ్నేశ్వరి అష్టోత్తరం అయ్యాకనండి మనం ఒక అరటి డప్పాలు తీసుకుని ఆ అరటి డప్పాలో 33 ఒత్తులు అంటే 11 11 3 11 ఒత్తులు తీసుకుని ఒక్కొక్క 11 ఒత్తుకి చిన్న దారం పోగు ఏదైనా చుట్టేస్తే మనకి విచ్చిపోకుండా ఉంటాయి. 3 11 ఒత్తులు తీసేసుకుని వాటిని ఆవు నేతిలో కానీ నువ్వుల నేతిలో కానీ తడిపి పెట్టేసుకుంటే మనకు అవి చక్కగా నానుంటాయి. అరటి డొప్పని తీసుకుని దానికి మధ్యలో చిన్నగా చిల్లు పెట్టేసి ఈ 3 11 33 ఒత్తుల్ని కూడా మనం నీళ్ళల్లో అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా మనం తయారు చేసి పెట్టుకున్న ఒత్తుల్ని అరటి డొప్పలో పెట్టేసుకుని నీళ్ళల్లో పెట్టేసి చక్కగా వెలిగించేసుకుని వీటికి పసుపు కుంకుమ అయితే పెట్టేసేయాలండి. మనం పోలిని విధంగా స్వర్గానికి అయితే పంపిస్తాము. ఈ నెల రోజులు కార్తీక మాసంలో చేసుకోలేని వాళ్ళు ఇవాళ ఒక్కరోజు కూడా చేసుకున్న మంచి ఫలితాన్ని ఇస్తుందండి. ఇది చాలా మంచిదని చెప్తూ ఉంటారు. ఈ ఒక్కరోజు చేసుకున్నా కూడాను. 3 సార్లు మనం నీళ్ళని కదిపి పోలిని పోయి రమ్మని దీపాల్ని నీళ్ళల్లో వదులుతూ 3 సార్లు వాటర్ని ఇట్లా కదిపేస్తే దీపాల్ని పంపించేసినట్టు అయిపోతుంది. చివరిగా కొంచెం పసుపు కుంకుమ వేసి అక్షింతలు వేసేసి హారతి ఇచ్చేయాలండి. నైవేద్యానికి మనం పళ్ళు కానీ కొబ్బరికాయ కొట్టుకోవాలి ఒకటి. కొబ్బరికాయ పళ్ళు అందుబాటులో లేనప్పుడు చిన్నగా బెల్లం ముక్కను ఏమైనా చూపించేసుకోవచ్చు, కొంచెం పటికి బెల్లం కానీ. కర్పూర హారతి ఇచ్చేసి దీపాల్ని సాగనంపాలి. ఈ పోలీస్ వర్గం కథ అయితే చదువుకోవాలండి. ఆ కథను చదువుకుని అక్షింతలు అయితే మన తల మీద వేసుకోవాలి. ఆ పోలీస్ వర్గం కథ ఏంటంటే, ఒకరోజు ఒక చాకలి స్త్రీ ఉంటుందిట. ఆమెకు నలుగురు కొడుకులు ఉంటారు. నలుగురికి పెళ్ళిళ్ళైనాయి, నలుగురు కోడళ్ళు కూడా ఉంటారు. ఆమె అమావాస్య నుంచి మొదలుకొని కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా నదికి వెళ్ళి ముగ్గురు కోడళ్ళని తీసుకుని నది స్నానం చేయించి ఆ ముగ్గురు కోడళ్ళ చేత దీపారాధన చేయించి ఆమె కూడా దీపారాధన చేసేదిట. ఆఖరి కోడల్ని అయితే ఎప్పుడు తీసుకెళ్లేది కాదు. చిన్న కోడల్ని మటుకు ఇంట్లో చాకరీ చేయించుకుంటూ ఉండమని ఇల్లు అప్పగించి చెప్పి వెళ్ళిపోతూ ఉండేదిట ఆమె. ఆ చిన్న కోడలి పేరు పోలి. ఆమె ఈరోజు ఎలా అయినా నేను దీపం పెడతానని అనుకుని చల్ల చిలికిన కవ్వాన్ని అంటుకుని ఉన్న వెన్నను తీసేసి పెరట్లో ఉన్న పత్తి చెట్టు కింద రాలిపడి ఉన్న పత్తి కాడను తీసి ఒత్తి చేసుకుందిట. ఒత్తి చేసి పెరట్లో బావి వద్ద తలార స్నానం చేసేసి చీకటితో తీసి ఉంచిన వెన్నని వత్తితో కలిపిన దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని అత్తగారు చూడకుండా దాని మీద ఒక చాకలి బాణను మూత పెట్టేసిందిట. అంతలో ఒకసారిగా ఆకాశం నుంచి దేవతలు పోలి కోసం విమానం తీసుకొచ్చారు. అప్పుడు ఆ పోలి విమానాన్ని ఎక్కి బొందితో స్వర్గానికి వెళ్ళిపోతుంది. ఇక్కడ బొంది అంటే ప్రాణం, ప్రాణంతో స్వర్గానికి వెళ్ళిపోతుంది. ఆ విధంగా వెళ్ళటం ఆ నది ఒడ్డు దీపాలు పెట్టుకున్న వారందరూ చూశారు. చూసి ఓహో చాకలేంటి స్వర్గానికి వెళుతోందని అందరూ ఆశ్చర్యపోయారు. అనుకుని అప్పుడు అంతట్లో అత్తగారు ఆ పోలి స్వర్గానికి వెళ్ళటం ఏంటి, అని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోయి అత్తగారు కూడా పోలీస్ వర్గానికి వెళ్ళటం ఏంటని చూసి ఆశ్చర్యపోయింది. ఆమె ముగ్గురు కోడళ్ళు ఆశ్చర్యం పోయి అలా చూసి తాము కూడా పోలితో పాటు స్వర్గానికి వెళ్ళాలనుకుని పోలి కాళ్ళు పట్టుకుని గాల్లోనే ఊగసాగారు. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి, నీవు నీ చిన్న కోడల్ని విడిచిపెట్టి మిగిలిన ముగ్గురి కోడల్ని మాత్రమే తీసుకుని వెళ్ళి శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపాలు పెట్టుకున్నావు, కానీ ఈమె ఒక్క రోజులోనే ఇంట్లో దీపం పెట్టుకుంది భక్తి శ్రద్ధలతో, కాబట్టి నేను పోలిని బొందితో అంటే ప్రాణంతో స్వర్గానికి తీసుకెళ్ళిపోతున్నాను, నీవు అడవుల పాలై నువ్వు అక్కడే ఉండు అని శపించాట ఆవిడ. అప్పటి నుంచి ఈ కథను విని అక్షింతలు వేసుకున్న వాళ్ళకి కార్తీక మాసమంతా పురాణ పఠనం శ్రవణ పఠనం చేసిన ఫలితం దక్కుతుందని పురాణాలైతే చెప్తున్నాయి. ఇదండి పోలిపాడ్యమి కథ పూజా విధానం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like, share, subscribe.